అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చామండి. ఈరోజు ఏంటంటే మా అమ్మ వాళ్ళ లాస్ట్ సిస్టర్ అనమాట, వాళ్ళ కొడుకుదైతే మ్యారేజ్. తను వచ్చి మా బ్రదర్ అనమాట. తన మ్యారేజ్కి అయితే వచ్చాము. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అట్లా లేచేసి సిక్స్ ట్వంటీ ట్రైన్కి అయితే మా వారైతే బుక్ చేశారు. నేను మా వారు పిల్లల్ని తీసుకొని అయితే వచ్చాము. యాక్చువల్లీ ఏంటంటే అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. అత్తయ్య వాళ్ళు ఏంటంటే హైదరాబాద్లో హైదరాబాద్లో ఇంకా మ్యారేజ్ అయితే ఉందన్నమాట. అత్తయ్య వాళ్ళేమో ఇంకా హైదరాబాద్ వెళ్ళారు. మేమైతేమో ఇట్లా కొత్తపట్నం అయితే వచ్చాము. మేము వచ్చేటప్పుడు ఏంటంటే ఇంకా అక్క వాళ్ళు కూడా బండి మీద అయితే వచ్చేసారు. మేము ఇంకా అక్క వాళ్ళు వచ్చే టైం ఏం టైము సెట్ చేసుకొని ఇంకా ఒంగోలు అయితే కలిసామన్నమాట. ఒంగోలులో కలిసేసి ఇంకొంచెం సేపు మేము ఆటో మాట్లాడుకొని ఇంక మేమైతే కొత్తపట్నం వచ్చేసాము. వాళ్ళైతే ఇంకా బండి మీద అయితే వచ్చేసారండి. వచ్చేటప్పటికి ఇంకా అమ్మ అయితే అన్నీ రెడీ చేసి పెట్టిందనమాట, టిఫిన్ అది. ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు ఇంకా హడావిడి లేకోకుండా టిఫిన్ అయితే చేసేసింది. మేము వచ్చి టిఫిన్ అది చేసేసి ఇంకా ఇంకా రెడీ అయిపోయి ఇంకా కళ్యాణ మండపానికి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఇలా అయితే రెడీ అయిపోయాము. ఎలా ఉన్నదో కూడా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఎప్పుడు ప్రతిసారి గెట్ రెడీ విత్ మీ ఇలాంటి వీడియోస్ అన్నీ అనుకుంటాను, కానీ ఆ టయానికి అస్సలు హడావిడి అయిపోతుంది. ఎప్పుడు కూడా ఏ మ్యారేజ్ వస్తున్నా కానీ కూడా రెడీ అవ్వాలి, గెట్ రెడీ విత్ మీ చేయాలి అని కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఇంకా ఆ టయానికి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోవడమే అయిపోతుంది అనమాట. అందులో కూడా పిల్లల్ని రెడీ చేసి మేము రెడీ అయ్యేటప్పటికి టైం అనేది సెట్ అవ్వదనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే కళ్యాణ మండపానికి అయితే వచ్చేసాము. కళ్యాణ మండపం అయితే చాలా బాగుంటుంది, అంటే స్పేసెస్గా ఉంటుందన్నమాట. మేము వచ్చేటప్పటికి ఏంటంటే ఇంకా అమ్మాయికి ఇంకా బట్టలు అవి పెడుతున్నారనమాట. మేము ఫస్ట్ అయితే అక్క వాళ్ళు వచ్చేసారు. ఇంకా తర్వాత అయితే మేము వచ్చామన్నమాట. ఇంకా ఒక బండి మీద అటు ఇటు తిరుగుతూ ఇంకైతే ఫస్ట్ అక్క వాళ్ళు వచ్చిన తర్వాత మేమైతే వచ్చేసాము. కళ్యాణ మండపంకి రాగానే ఇంకా అమ్మాయికి అయితే మామూలుగా ఏంటంటే మా సైడ్ ముందు పతానం అది ఇంకా ముందు రోజే పెట్టేస్తారు. కానీ ఇక్కడ కళ్యాణ మండపం మీద అమ్మాయికి ఇవ్వాల్సిన బట్టలు అవి ఇస్తారనమాట. ఇంకా అవైతే ఇస్తూ ఉన్నారు. ఆ టయానికి కొంచెం సేపు వెళ్ళి ఇంకా ముందుకెళ్ళి కొంచెం నిలబడి ఇంకా అందరినీ పలకరించేసి, ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్కి అందరం ఒకసారి కలుస్తాం కాబట్టి హ్యాపీగా అందరినీ ముందు అందరినీ పలకరించేసుకొని చక్కగా అందరినీ, అంటే ఇంక మాకు టెన్ డేస్ నుంచి ఇంకా మ్యారేజ్కి వెళ్తాం అన్నప్పటి నుంచి ఇంకా అందరినీ కలుస్తాము, హ్యాపీగా సరదాగా ఆ రోజు మొత్తం గడుపుదాము. అందులో కూడా సాటర్డే మ్యారేజ్ వచ్చింది, ఇంకా సండే హాలిడే కాబట్టి అందరము ఇంకా మధ్యాహ్నం వరకు ఉండొచ్చు, హ్యాపీగా గడపచ్చు అనుకున్నాము. కానీ అట్లా వచ్చింది ఆ ఒక్కరోజు ఇంకా అట్లా గడిచిపోయింది, అంత ఫాస్ట్గా గడిచిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది అందరినీ కలుసుకోవడం, మాట్లాడుకోవడం. అంటే ఇట్లా మ్యారేజ్కి వచ్చినప్పుడు అందరం ఒకేసారి కలుస్తాం కదండి. మామూలు విడిగా అంటే ఇంకా ఎవరికి వాళ్ళు ఊరికి వస్తుంటాము, టూ డేస్ అట్లా ఉంటాము, ట్వంటీ డేస్ అట్లా హాలిడేస్ వస్తే ఉంటాము, మళ్ళీ వెళ్ళిపోతాము. కానీ అందరం ఒకసారి కలవాలంటే మ్యారేజెస్ లేదా చిన్న చిన్న ఫంక్షన్స్ వస్తే మాత్రమే కలవగలము. ఇక్కడైతే ఇంకా పిన్ని అని బాబాయ్ అనమాట.
ఇక్కడ వచ్చి ఇంకా పిన్ని బాబాయ్ అనమాట. ఇంకా అమ్మాయికి అయితే ఇంకా బట్టలు అవి పెడుతున్నారు. ఇతను వచ్చి ఏంటంటే సెకండ్ అబ్బాయి. ఫస్ట్ అబ్బాయికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. ఇంకా ఒక అమ్మాయి, ఇంకా అమ్మాయికి కూడా మ్యారేజ్ అయిపోయింది. పిల్లలు కూడా పెద్ద పిల్లలు అనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే మా చిన్న బాబు అయితే హ్యాపీ అంటే హ్యాపీ కాదు, ఇంకా వీళ్ళ ఇట్లకి హ్యాపీగా మా అక్క వాళ్ళ బాబు అంటే చాలా ఇష్టం అనమాట. అసలు మా అక్క వాళ్ళ బాబు ఉంటే చాలు, ఇంకా ఎవరు ఇంకా గుర్తురారు, అంత హ్యాపీగా ఆడుకుంటాడు. ఇంకా బాగా కాసేపు అయితే హ్యాపీగా ఆడుకున్నాడు. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మధ్యలో పిల్లలకి ఇంకా ఆకలేసిందని చెప్పి ఇంకా నేనైతే ఇంకా పైకి వెళ్ళి పిల్లలకైతే భోజనం అయితే పెట్టుకొని వచ్చేసాను. ఆలోపు ఇంకా పైన మ్యారేజ్ కూడా అయిపోయింది. ఇంకా ఎక్కడెక్కడ కొంచెం క్లిప్స్ అనేవి తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే అందరం వరుస పెట్టి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళి ఇంకా విషెస్ అయితే చెప్పేద్దామని చెప్పి ఇక్కడ ఏంటంటే ఇంకా అక్క అయితే చెప్తూ ఉంది. నేను వచ్చి ఇంకా మా ఫ్యామిలీలో అందరు కనిపిస్తారనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే మా తమ్ముళ్ళు అదేవిధంగా అందరైతే చూడొచ్చు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అందరం ఒకసారి కలిసినప్పుడు హ్యాపీగా మాట్లాడుకోవడము సరదాగా. ఇంకా ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత సరదాగా అయితే కూర్చున్నాము. కూర్చొని కాసేపు మాట్లాడుకున్నాము. అమ్మ ఏంటంటే ఇంకా పిల్లలకి భోజనం అది పెట్టిన తర్వాత ఇంకా అటు ఇటు తిరుగుతున్నారని చెప్పి ఇంకా ఇంటికి అయితే తీసుకెళ్ళిపోయింది. తీసుకెళ్ళిపోయి ఇంకా పిల్లల్ని అయితే అక్కడ ఆడిస్తూ ఉందన్నమాట. ఇంక మేమైతే మాకైతే చెప్పింది కొంచెం సేపు ఇంకా టైం అనేది స్పెండ్ చేసి రాండిలే, చాలా రోజులు కలుస్తారు కదా అని చెప్పి అని చెప్పింది అనమాట. మా అమ్మ అయితే ఇలాంటి విషయాల్లో కొంచెం సపోర్ట్గానే ఉంటుంది. ఇంకైతే మేమైతే ఇంకా అందరిని కలిసి కాసేపు కూర్చొని ఇంకా బాతాకాని అయితే కొట్టుకున్నాము. మా వారైతే ఇంకా పిల్లలిద్దరు ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు రిలాక్స్గా అయితే కూర్చున్నారనమాట. మా చిన్న బాబు ఉంటే మాత్రం అసలు ఎత్తుకో ఎత్తుకో అని చెప్పి ఇంకా మా వారిని ఇంకొక చోట కూర్చొని ఇవ్వడని చెప్ చెప్పాలి. అసలు తిరుగు తిప్పుతూనే ఉంటాడు, డాడీ అటు వెళ్దాం, డాడీ ఇటు వెళ్దాం అని చెప్పి. ఇంక ఇక్కడైతే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఎట్లాగ అందరం కలిసాం కదా, చక్కగా అట్లా మూవీ అట్లా ప్లాన్ చేసుకుందాం అని చెప్పి ఇంకా తమ్ముళ్ళు అయితే అన్నారనమాట. సరే అని చెప్పి ఇంకా వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా ఒక మూవీకి అయితే ఇంకా టికెట్లు అయితే బుక్ చేస్తానని చెప్పి ఒక తమ్ముడైతే అని చెప్పి ఇంకా టికెట్లు అయితే బుక్ చేసేసారు. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు స్టిల్స్ అవి దిగుతున్నారు, మా పనిలో మేము ఉన్నాం అనమాట. అందరం కలిసాం కదా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఇంకా మా పెద్ద అంటే ఇంకా పిన్ని వాళ్ళు, చిన్నమ్మ పిన్ని వాళ్ళు అందరూ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. అమ్మ వాళ్ళు అట్లా బాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే మాకు కూడా వచ్చేసింది. పెద్దవాళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు ఫస్ట్ నుంచి బాండింగ్ అనేది బాగుంటే వాళ్ళ నుంచి కూడా పిల్లలకి అనేది బాగా వస్తుంది. ఫస్ట్ నుంచి ఏంటంటే మా పిన్ని వాళ్ళతో అమ్మ వాళ్ళ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. దాని నుంచి ఏంటంటే అది కూడా మాకు కంటిన్యూషన్ అయిపోయింది. ఇటు అమ్మ వాళ్ళ తరపునైనా కానీ అటు నాన్న తరపునైనా కానీ అందరూ బాగుంటారండి. ఎవరు కూడా అంత ఇదిగా ఏమి ఉండము, హ్యాపీగా ఉంటాం. కలిసినంతసేపు హ్యాపీగా కాసేపు మాట్లాడుకుంటాము. అందరూ బాగా రెస్పెక్ట్గా ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా బాతాకాని కొట్టుకొని ఇంకా బోర్ కొట్టిందనమాట. ఇక్కడ ఏంటంటే మా ఇంకో పిన్ని వాళ్ళ పాప అయితే డ్యాన్స్ అయితే వేస్తుందనమాట. ఇది ఏం పాట గెస్ చేసి అయితే కింద కామెంట్ చేయండి. పాప అయితే డ్యాన్స్ అయితే భలే వేస్తుందనమాట. చాలా క్యూట్గా అనిపించింది.
అందులో కూడా మా అక్క వాళ్ళ పాప అయితే డ్యాన్స్ చాలా బాగా వేస్తుందండి. తనకు చాలా ఇష్టము. నేను రెండు మూడు వీడియోల్లో కూడా షార్ట్లలో కూడా పెట్టాను. తనైతే చాలా బాగా వేస్తుంది. తిను కూడా అయితే భలే వేస్తుంది అనమాట. ఎక్స్ప్రెషన్ కూడా చాలా బాగా ఇస్తుంది. ఈ పాట తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేసి అయితే చెప్పండి ఏం సాంగ్ అనేది. ఇంక ఇక్కడ నుంచి ఏంటంటే కొద్దిసేపు అయితే అందరం కూర్చొని టైం అయితే స్పెండ్ చేసిన తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదామని చెప్పి ఇంక ఇంటికైతే బయలుదేరాము. ఇక్కడే అండి మా మ్యారేజ్ అయ్యింది. ఆ కళ్యాణ మండపంలోనే మా మ్యారేజ్ కూడా అక్కడే అయిందనమాట. ఇంకా మా మ్యారేజ్ ఇవి ఇంకా అన్నీ మేమైతే బాబే మా వారు నేను అన్నీ గుర్తు తె గుర్తు తెచ్చుకున్నాం అనమాట. ఏంటంటే మేము కూడా అంతే మ్యారేజ్ టయానికి కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే శారీ అది మార్పించుకుంటా ఫస్ట్ అయితే మాకైతే జీలకర్ర బెల్లం అయితే పెట్టించారనమాట. ఆ తర్వాత ఇంకా ఇంకా బట్టలు చేంజ్ ఇంక ఇవన్నీ జరిగినాయి అనమాట. మేము అన్నీ అవన్నీ గుర్తు తెచ్చుకొని ఇంకా ఒక కొంచెం సేపు అయితే ఇంకా నవ్వుకున్నాము. ఇంక ఇక్కడైతే ఏంటంటే ఇంకా మూవీకి అయితే కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత మూవీకి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే మూవీస్ ఏమి ఇప్పుడైతే ఏం మూవీస్ అయితే లేవు కదా, ఇంకా ప్రీ వెడ్డింగ్ అనే మూవీ అయితే ఉందన్నమాట. ఇంకా ఆ మూవీకి అయితే వచ్చాము. ఇది వచ్చి రత్నమహల్ అండి, ఒంగోలులో ఉంటుంది కదా. ఇంకా ఇక్కడికైతే వచ్చి ఇంకా పిల్లలతో పిల్లలైతే మామూలు ఎగ్జైట్మెంట్గా లేరనమాట. హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. ఇంకా హ్యాపీగా ఆడుకుంటున్నారు కూడా. ఇంకా మా చిన్న బాబు అయితే ఇంకా మామూలు అల్లరి చేయట్లేదు, అటు ఇటు తిరగను హ్యాపీగా ఉన్నాడు. పిల్లలైతే పిన్ని ఇది వీడియో తీ ఇది వీడియో తీ అని చెప్తున్నారు అనమాట. అసలు లైక్ చేయమని షేర్ చేయమని చెప్తూ ఉన్నారు. తను వచ్చి తెలుసు కదా మా అక్క, ఇంకోది వచ్చి ఇంకో అక్క వాళ్ళ పిన్ని, ఇంకో పిన్ని వాళ్ళ కూతురు అనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఇంకా ఇంకా బ్రదర్స్ ఇంకా అన్న ఇక్కడ మొన్న మ్యారేజ్ వీడియోలో చూపించాను కదా మా కొండయ్య అన్న మా వదిన అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే మా వారైతే మా మా చంటూని పట్టుకోవడమే సరిపోతుంది, వాడిని ఒక చోట ఉంచడానికి చాలా కష్టపడుతున్నాడు అనమాట. మూవీ అయితే చాలా బాగుంది, డీసెంట్గా రిలాక్స్గా అయితే అనిపించింది. అంటే అందరం కలిసి వెళ్ళినప్పుడు అట్లా బయటికి వెళ్ళడమే హ్యాపీ. ఇంకా మనం మూవీ బాగుందా బాగాలేదని పక్కన పెడితే హ్యాపీగా గడిపామా లేదా అనేదే పాయింట్ అక్కడ. మూవీ కూడా బాగుంది, చూడొచ్చు, హ్యాపీగా అనిపించింది. ఎక్కువ సౌండ్స్ అవి లేకుండా హ్యాపీగా అయితే చూసాము. ఇక్కడ వచ్చి ఏంటంటే బయట కూడా అట్మాస్ఫియర్ చాలా బాగుందని చెప్పాలి. పిల్లలకు కానీ మాకు కానీ స్పేసెస్గా ఉంది కాబట్టి హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా అందరం కూర్చున్నాము, ఫొటోస్ సెల్ఫీస్ ఇట్లా అన్నీ దిగుదామని చెప్పి ఇంకా కొన్ని అయితే తీసుకున్నాము. కొన్ని అందరి ఫోన్లో షేర్ చేసుకున్నాము. తీసుకొని ఇక్కడ మా వాడైతే దీర్ఘంగా ఆలోచన చేస్తున్నాడు. ఏం ఆలోచన చేస్తున్నాడు అంటే ఇంకా ఇంటికి వెళ్దామా అన్నట్టు ఆలోచన చేస్తున్నాడు. మూవీ చూసి వెళ్దామని చెప్తే మూవీయా అని చెప్పి ఈ మధ్య మాటలు బాగా వచ్చేసినాయండి, అన్నిటికీ బాగా మాట్లాడుతున్నాడు అనమాట. ఇక్కడైతే కొంచెం మూవీ అయితే క్యాప్చర్ చేశాను, చాలా బాగుంది, ఫన్నీ ఫన్నీగా ఉండింది అనమాట.
మా వాడైతే ఇంకా సినిమా హాల్ మధ్యలో లేచి డ్యాన్స్ అయితే వేస్తున్నాడు అనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఎక్కువ మంది జనం లేరు, దానివల్ల ఏంటంటే మనం పైకి లేచి పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడానికి అట్లా కన్వీనియంట్గా ఉంది. మామూలుగా డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళు వెనకాల తిరగాలి అంటే ఇంక అందరూ అట్లా లెగుస్తారు కదా, కూర్చోమని చెప్పి అట్లా అరుస్తారు. అట్లా ఏమీ లేకుండా హ్యాపీగా అయితే చూసి వచ్చాము. ఇక్కడైతే ఇంకా బయట అయితే టిఫిన్ ఏదన్నా చేసి వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట.
ఒకేసారి వెళ్ళామంటే అలవాటు అయితే అవ్వదనిపించింది. ఇంక ఇక్కడైతే ఏంటంటే ఇంకా మూవీ థియేటర్ నుంచి మూవీ అయితే చూసేసి ఇంకా బయటకైతే అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఫుడ్ ఏమన్నా తినేద్దామని చెప్పి అన్నారనమాట. ఇంకా ఫుడ్ ఏదన్నా ఫుడ్ టిఫిన్ అట్లా ఏమన్నా చేసి లైట్గా చేసేసి అయితే వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాము. మేము వచ్చింది ఒంగోలు కాబట్టి మా మేమైతే కొత్తపట్నం అయితే వెళ్ళాలి. అక్క వాళ్ళు ఏంటంటే మోటమాలు అయితే వెళ్ళాలి అక్క వాళ్ళు అట్లాగా. ఇంకా మాకేంటంటే టెన్ వరకు బస్సెస్ ఉంటాయి, టెన్ థర్టీ అట్లా ఆ లోపే ఉంటాయి. ఇంకా మనం అని చెప్పి ఇంకా ఆల్రెడీ ఏంటంటే టెన్ అయిపోయింది టైము. ఇంకేదైనా లైట్గా టిఫిన్ చేసేసి ఇంకా చూసుకొని వెళ్దామని చెప్పి అయితే అనుకున్నాము. ఇంకా ఇంకా హోటల్స్లో చూసామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే కొన్ని హోటల్స్ దూరంగా ఉన్నాయి. మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళాలి అంటే ఇంకా అందరం ఒక ఆటోలో అయితే పట్టం కదా, ఇంకా అట్లా రిస్క్ ఎందుకులే, దగ్గరలో ఉన్న చిన్న హోటల్కి వెళ్ళి టిఫిన్ అయితే చేసేసుకొని ఇంకా బయలుదేరేద్దాం అనుకున్నాము. ప్లీజ్ మన వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బేబీ వ్లాగ్స్ని మీరు కానీ సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవుతూ ఉంటాయన్నమాట. ఇంకేమన్నా మార్పులు చేర్పులు ఉంటే మీరే చెప్పండి. ఏదైనా వాయిస్ ఓవర్ కానీ లేదా బ్యాక్గ్రౌండ్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే, అంటే ఈ కాదక్క ఈ బాగుంటాయి అంటే నేను చేంజ్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చి ఏంటంటే టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. కానీ టిఫిన్ అయితే అస్సలుగా బాగాలేదండి. ఏ హోటల్ పేరైతే అంత గుర్తులేదు, కానీ అసలు మేమైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిల్లలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే ఆర్డర్ పెట్టారు. కానీ మేమైతే అసలు ఫుడ్ అనేది అంత హ్యాపీ అనిపించలేదు, అస్సలు టేస్ట్ అయితే బాగాలేదు. మేము అనుకున్నది ఒకటి, అక్కడ టేస్ట్ అనేది అస్సలు బాగాలేదనమాట. ఇక్కడైతే ఏంటంటే సెట్ దోశ ఆర్డర్ చేస్తే ఇలా అయితే వచ్చింది. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు, ఉప్పు ఎక్కువయింది. ఎట్లాకట్లా తినేసి అయితే వచ్చేసాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ అనేవి తీసుకున్నాము హ్యాపీగా. ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్. ఇంకా అమ్మోళ్ళ ఊర్లో రెండు వీడియోస్ అయితే వస్తాయండి, డే విత్ my life అట్లాగా చూద్దాము వీడియోస్ అనేవి ఎక్కడ వరకు రీచ్ అవుతాయో. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends, bye.